హాయ్ హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శుక్రవారం అని చెప్పేసి దీపం పెట్టడానికైతే నేను నాగాలమ్మ తల్లి టెంపుల్కి వచ్చాను. నా దీపారాధన అయితే అయిపోయింది. మీ అందరి కోసం అయితే ఒక వీడియో చేయాలనిపించింది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మా ఫ్రెండ్ చూసారు, అరటిపళ్ళు లేవని చెప్పేసి చాక్లెట్స్ అయితే పెట్టింది. నేనైతే ఎప్పుడు చూడలేదు. మీరు చూస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మా దీపం పెట్టేశామని చెప్పేసి మా నాకు టెంకాయ కొట్టి మా అని చెప్పేసి బుడ్డ అయితే అడుగుతుంది. నేను ఇంకా లోపలికి పోయేసి రాలేదు కదమ్మా, లోపలికి పోయేసి అయితే వద్దామన్నాను. ఇదైతే గుడి అనుకోవద్దండి, ఈవిడ మాత్రం యాపాలమ్మ తల్లి అంటారు. సో ఇంకా గర్భగుడిలోకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే గర్భగుడి లోపలికి వెళ్తున్నాము. మీ అందరి కోసం ఒకసారి చూపించాలని మొత్తం అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఇంకెన్నో వీడియోస్ చూడాలనుకుంటే కనుక నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనము నాగాలమ్మ తల్లి టెంపుల్లోకి అయితే వచ్చేసాము, గర్భగుడిలోకి. మీరు ఇప్పుడు చూసుకుంటుంది అయితే మొత్తం ఇదంతా లోపలికి వచ్చే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే అమ్మవారి పాదాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే నాగాలమ్మ తల్లి అమ్మవారు అనమాట. ఇక్కడేమో యాపాకుతోని బిందె ఉంది కదా, అది ఆవిడికి అభిషేకం చేసిన వాటర్ మనకి పూజ అయిపోయిన తర్వాత మొహం మీద అయితే జిమ్ముతారు. అక్కడ ప్లేట్లో ఉండేవైతే మాత్రం పసుపు కుంకుమలు, ఆవిడికి పసుపు కుంకుమ పెడతారు కదా అభిషేకం చేశాక, అవైతే ఆ ప్లేట్లో పెట్టారనమాట ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడానికి. నేను గర్భగుడి లోపలికి వెళ్ళి అయితే మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈవిడే నాగాలమ్మ తల్లి అనమాట. లోపల పూజారి ఏమో పూజ చేస్తున్నారు. ఈ సైడ్ అయితే ఉన్నారు, మీకు కనిపించట్లేదు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడైతే ఆవిడకి పూజ చేస్తున్నారు. ఆల్మోస్ట్ పూజ అయిపోయింది. మేమైతే అక్కడ దీపం పెట్టేసి వచ్చేకాడికైతే పూజ స్టార్ట్ అయింది. సో పూజ మిస్ అవ్వకుండా మేమైతే పూజలో పార్టిసిపేట్ చేసాము. సో మీరు కూడా చూసేయండి. అక్కడైతే బుడ్డు చాలానే గొడవ చేస్తుంది. పూజారి గారు బుడ్డు గురించి తెలుసుకొని అయితే విభూది ఇచ్చారు. నాకు పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. విభూది చూసారా, ఎంజాయ్ చేస్తూ కామ్ అయిపోయి తినేస్తుంది. అక్కడ మీరు రాములవారి టెంపుల్లో కూడా సేమ్ చూసారు కదా, ఇలానే చేస్తుంది. సో అక్కడ పూజ అయిపోతే అయిపోయింది. ఇక్కడైతే మళ్ళీ ఆయన ఇక్కడికి వచ్చి అయితే పూజ చేశారు. ఫైనల్లీ మా పూజ అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.